Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు తెలుసుకోబోయే పరిష్కార మార్గం, ధనవంతులు కావాలంటే వేటిని తాకరాదు. చాలామంది జీవితంలో చక్కటి ధనాన్ని సంపాదించాలి, పాజిటివ్ ఎనర్జీని సంపాదించుకోవాలి అని అనుకుంటారు. మరి అత్యున్నతంగా ధనవంతులు కావాలి, మంచి స్థితిలో ఉండాలంటే కొన్ని వస్తువుల్ని తాకరాదు. అవేంటో ఈరోజు తెలుసుకుందాం. చాలా వరకు శరీరం ప మీద మురికి నీరు పడకూడదట. శరీరం పైన కాలవ నీరు కానీ మురికి నీరు పడితే ఇమీడియట్గా మనం స్నానం చేయాలి. ఇలా మురికి నీరు పడితే మరి ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఆ పని జరగకుండా అపశకునంగా భావించవచ్చు. కాబట్టి శరీరం పైన బట్టలు ఉతికిన నీళ్లు కానీ మురికి నీళ్లు కానీ కాలవ నీళ్లు కానీ పడకుండా చూసుకోండి. అలాగే శవం కాల్చినప్పుడు వచ్చే పొగని పీల్చరాదు. ఈ రకంగా పీల్చడం వల్ల ధనవంతులు కాలేని పరిస్థితి ఉంటుంది. మరి పండగ పర్వదినాల్లో కుక్కని ముట్టుకోకూడదు. పండగ పర్వదినాల్లో కుక్కని ముట్టుకోవడం వల్ల కూడా అదృష్టం దూరం అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి శవం మీద వచ్చే పొగని పీల్చకూడదు. అలాగే చాలా వరకు చావులకు వెళ్ళినప్పుడు గంగా స్నానం చేయాలట. అక్కడ యొక్క నెగిటివ్ వైబ్రేషన్, ఎవరైనా చనిపోయినప్పుడు ఓదార్చడానికి వెళ్ళడం మానవతా ధర్మం, వెళ్ళాలి. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు చాలా వరకు ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కడ ఎప్పుడైనా మనము పుష్కరాల సంబంధించిన నీరును కానీ గంగా నీరును కానీ తెచ్చుకొని స్నానం చేసినట్టయితే మరి చాలా వరకు శవాన్ని చూసి వచ్చిన తర్వాత గంగా స్నానం చేయడం వల్ల మరి చాలా వరకు దురదృష్టం అన్నది మనల్ని వెంటాడకుండా ఉంటుంది. కాబట్టి పండగ పర్వదినాల్లో చాలా పవిత్రంగా ఉండాలి, భగవద్ ఆరాధన చేయాలి. మరి ధనవంతులు కావాలంటే ముఖ్యంగా మీరు ఈ సూత్రాల్ని పాటించడం వల్ల జీవితంలో చక్కటి ధనాభివృద్ధి, ముఖ్యంగా మనకి కావాల్సింది పాజిటివ్ ఎనర్జీ. కాబట్టి పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టయితే చక్కగా ధనవంతులు అవ్వచ్చు, అందరి చేత గౌరవించబడచ్చు. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel. సబ్స్క్రైబ్ చేయడానికి మీకు ఎటువంటి ఛార్జీలు అవ్వవు. వీక్షించండి rajasudha channel.